చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. కీర్తనల గ్రంథము 53వ సంకీర్తన 2వ చరణం. కీర్తనల గ్రంథము 53వ సంకీర్తన 2వ చరణం.
వివేకము కలిగి
వివేకము కలిగి
దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను.
ఏం చేస్తా ఉన్నాడంటే దేవుడు వివేకము కల వారు ఎవరైనా దొరుకుతారేమో అని దేవుడు పరిశీలన చేస్తూ ఉన్నాడట. ఆకాశంలో నుండి వెతుకుతున్నాడు. వెతుకుతున్నాడు అంటే అర్థమవుతుందా? దొరకట్లేదని అర్థం. దొరుకుతుంటే వెతకాల్సిన పని లేదు కదా. మరి ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 6వ వచనంలో ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకం. దేని గురించి మాట్లాడితే? కట్టడల గురించి మాట్లాడితే అదే జ్ఞానం అంట, అదే వివేకమని కూడా వ్రాస్తూ ఉన్నాడు. కాబట్టి వివేకంగా నడుచుకోవడం అంటే ఏంటండి అంటే దేవుని మాటలలో నుంచి తప్పిపోకుండా ఉంటాం. ఎవరు పడితే వాళ్ళు చెప్తే దాని వైపు తిరగకుండా ఉంటాం. ఈ సువార్త కాకుండా ఇంకొక సువార్త మీకు చెప్తుంటే దాన్ని ఖండించటం. బైబిల్లో మనకి ఇలాంటి విషయాలు చాలా కనపడతాయి. ఎందుకండి ఎలాగా అని అంటే, యోసేపు ఉన్నాడు పరాయి దేశంలో. అయితే పోతీఫరు భార్య అతని మీద కన్నేసింది. అయితే అతను వివేక హృదయం కలిగిన వాడై ఆమె నుండి తప్పించుకొని వెళ్ళిపోయాడు. బిలాము వివేక హృదయం లేదు, డబ్బు కాసిపడ్డాడు. అంటే లోకం వైపు చూశాడు, దేవుడి వైపు చూడాల్సిన మనిషి చనిపోయాడు. శపించటానికి సిద్ధపడ్డాడు. పొందబో బహుమానం కొరకు పరిగెత్తాడు. మోషే వివేకంతో నడిచాడు. ఎందుకంటే రాజరికం కన్నా కూడా దేవుని ప్రజలతో నడుచుటే గొప్ప భాగ్యమని పొందబో బహుమానం కొరకు ఆయన పరిగెత్తినట్టుగా బైబిల్ తెలియజేస్తోంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం.
అలాగే హిజ్కియా వివేకంగా నడిచాడు. చనిపోతావని యెషయా చెప్తే నేను ఎందుకు చనిపోవాలి అని వైద్యుల్ని పిలిపించుకోకుండా ప్రార్థన చేశాడు. నువ్వే సహాయం చేయాలి. వివేక హృదయాలు ఇచ్చాడు దేవుడు. సొలొమోనుకు కూడా దేవుడు ఇచ్చాడు వివేక హృదయం. ఒక అమ్మాయి వచ్చి, అయ్యా మరి ఇద్దరికి పిల్లలు కన్నాం, ఆ బిడ్డ చనిపోయింది, అయితే నా బిడ్డను తీసుకొని తాను తన యొక్క ఒళ్ళో పెట్టుకుంది అని అంటే, కాదు కాదు నాదే అని ఈ అమ్మాయి అంటుంటే, కాదు కాదు నాదేనని ఆ అమ్మాయి అంట. సరే ఇవన్నీ కాదమ్మా, భటుడిని పిలిచి ఒక కత్తి తీసుకురా, ఇద్దరికి సిరిసగం ఇచ్చేస్తాను అని అంటాడు. అప్పుడు కన్న తల్లి పేగు ఏమైపోయిందంటే ఆరాటపడిపోయి, నా బిడ్డ బతకాలి, చచ్చిపోకూడదు, ఎవరు పెంచితే ఏమిలే, సరే ఆ అమ్మాయికి ఇచ్చేయండి అని చెప్పేసి రాజుగారిని అడుగుతుంది. అప్పుడు రాజుగారు అంటారు, ఇదిగో ఎప్పుడైతే బిడ్డను చంపొద్దు అందో ఈ అమ్మాయేమో చంపేసేయండి అంటుంది, ఆ అమ్మాయి చంపొద్దు అంటుంది. కాబట్టి ఆమె నిజమైన తల్లి, ఆ అమ్మాయికి ఇచ్చేయండి. వివేక హృదయం దేవుడు అతనికి ఇచ్చాడని ప్రజలందరూ గ్రహించారు. అలాగే మనం న్యాయాధిపతుల గ్రంథంలోనికి వెళ్ళినట్లయితే, న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 29వ వచనం. ఆమె యొద్దనున్న వివేకము గల రాజకుమార్తెలు ఎవరి దగ్గర ఉండి? సీసెరా తల్లి కిటికీలో నుండి చూస్తూ ఉంది, అల్లికి కిటికీలో నుండి చూచి కేకలు వేస్తూ ఉంది. ఆమె రథము తడువు చేయనేలా, అతని రథములు చక్రములు ఆలస్యము చేయనేలా. ఆమె యొద్ద నున్న వివేకము గల రాజకుమార్తెలు. ఎవరుండాలండి మన పక్కన? వివేకం కలిగినటువంటి వాళ్ళు ఉండాలి. తెలివి తక్కువ వాళ్ళు ఉంటే మనం కూడా ఎలా ఉంటాం? తెలివి తక్కువలాగానే మాట్లాడతాం, అసహ్యంగానే మాట్లాడతాం, ఎగతాళిగానే మాట్లాడతాం, లేకిగానే మాట్లాడతాం, పనికి మాలిన వాళ్ళలాగానే మాట్లాడతాం. ఎందుకంటే వివేకం లేదు. వివేకం ఉంటే మన పక్కన ఉన్న వాళ్ళు కూడా సరైన సమాధానం మనకు చెప్తారు. మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలోనికి వెళదాం. నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడి
ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనను ఎక్కడ తిరిగినను అన్నిట్లో వివేకముగా నడుచుకొందువు.
ఎప్పుడు మొదట దేవుడు అప్పగించిన పనిని కాపాడాలి, రెండోది ఆయన మార్గంలో అనుసరించి నడవాలి. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళినా వివేకముగా నడుస్తావయ్యా అని చెబుతూ మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనమును గైకొనాలి. అప్పుడు నీకు వివేకం. 3వ అధ్యాయం కూడా చూడండి, 9వ వచనం. 3వ అధ్యాయం 9వ వచనం.
ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవ్వడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసునైన నాకు వివేకము గల హృదయము దయచేయుము.
ఎవరు అడుగుతున్నారు? సొలొమోను అడుగుతున్నాడు. ఎవరిని? దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. దేవుని ప్రేమిస్తున్నటువంటి ప్రియ బిడ్డలారా, 11, 12 వచనాలు చూడండి. దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను.
దేవుడు అతనికి ఇలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒక్కడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒక్కడునూ ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును.
చాలు. దేవుని ప్రేమిస్తున్నాడు. నువ్వు అడిగావు, నువ్వేదో ఎచ్చులు పోయి అడగలేదు, పరిపాలించడానికి కావాల్సిన వివేకం అడిగావు, నేను ఇస్తున్నాను అని ప్రభువు. కాబట్టి మనం కూడా ఎలా అడగాలి? నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు కాదు, నీలో మంచిగా నడిచే హృదయం దయచి, ఆత్మలో నడిచే హృదయం దయచి అడగాలి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం 21వ.